ఓసారి రీఇన్వెంటింగ్ the wheel, మన పెద్దలు చేసినటువంటి సైన్స్ ని మళ్ళా తిరిగి దాన్ని మనం అందరం కొనసాగించే పరిస్థితికి వస్తున్నాం. ఏది కూడా ఒక ఎకో సిస్టమ్ ఉండాల్సిన అవసరం ఉంది. ఒక పక్క నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి నాలెడ్జ్, ఈ నాలెడ్జ్ ని పర్ఫెక్ట్ గా చేయాల్సిన అవసరం ఉంది. అక్కడక్కడ పీస్ మిల్ గా ఉంది, కొంతమందికి అనుభవాలు ఉన్నాయి. ఆ అనుభవాలన్నీ తీసుకుని పర్ఫెక్ట్ గా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను చూసుకుంటూ వచ్చాను, చాలా ఇంప్రెస్ అయ్యాను. నా మనసులో ఏదైతే ఉందో దానికి దగ్గరగా అందరూ పనిచేసే పరిస్థితికి వచ్చారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ముందు పొలం చూశాను, కృష్ణమూర్తి అయితే చాలా హ్యాపీగా నేను ఏటీఎం చేస్తున్నా, ఎనీ టైం మనీ, నెలకు ముప్పై వేలు ముప్పై ఐదు వేలు సంపాదిస్తున్నా, ఈ క్రాపులు కూడా తొమ్మిది రకాలు వేసాను, ఎప్పుడు డబ్బులు కావాలంటే ఇప్పుడు పంట వస్తా ఉంది, నేను బయట పోయే పని కూడా లేదు, పంట కొని ఊర్లో పెడితే హాట్ కేక్ మారిగా అందరూ తీసుకెళ్తున్నారు, నాకు డబ్బుల కంటే మా ఊర్లో అందరి ఆరోగ్యం కోసం ఈ పంట ఇస్తున్నారంటే చాలా హ్యాపీగా ఉందని సోషల్ కాస్తో మనిషి ఇన్వాల్వ్ అయ్యాడు. వాళ్ళ కుటుంబం అంతా పనిచేస్తున్నారు. అక్కడి నుంచి వరుసగా చూసుకుంటూ వచ్చాను. ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభవం. ఇప్పుడే ఒక చెల్లెమ్మ మాట్లాడింది, టీటీడీకి బెల్లం సప్లై చేస్తూ ఆరేడు లక్షల రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చారు మూడు ఎకరాల్లో. కొంతమంది ఇప్పుడే ఒక లెక్చరర్ గా పనిచేసి ఉద్యోగం ఉన్నప్పుడు అంత ఆనందపడ్డాడో లేదో కానీ ఈరోజు వ్యవసాయం చేసి దానికంటే ఆనందం ఎక్కువ పనే పనే పరిస్థితికి వచ్చాడు. ఆ హ్యాపీనెస్ అక్కడ కనపడొస్తుంది. ఇలాంటివి డిఫరెంట్ స్టోరీస్ వచ్చాయి. అక్కడ నేను చూసిన తర్వాత డిపార్ట్మెంట్ ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మన రాష్ట్రంలో చేసే పండించే నేచురల్ ఫార్మింగ్ డేటా అంతా కూడా కంప్యూటరైజ్ చేస్తున్నారు. ప్రాసెస్ అంతా కంప్యూటరైజ్ చేశారు. దాని తర్వాత దీన్ని ఒక ఎకో సిస్టమ్ కింద మొత్తం కూడా కంప్యూటరైజ్ చేసి, మార్కెటింగ్ కూడా కంప్యూటరైజ్ చేసి ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ కి ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. దానిపైన ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ కూడా ఇన్వాల్వ్ చేశారు. చాలా సంతోషం. దాన్ని చూసినప్పుడు నాకు అనిపించింది, నేను కూడా ఎప్పుడేమనేవాడినంటే ప్రపంచం అంతా ఉంది, మన దగ్గర డేటా ఉంది, ఇది హిస్టారికల్ డేటాగా తయారవుతుంది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, అప్లికేషన్ పెట్టగలిగితే ఇంకా మనం ప్రిసిషన్ తో ముందుకు పోయే అవకాశం వస్తుంది, రైట్ డెసిషన్ తీసుకునే అవకాశం వస్తుంది. మూడోది, డేటా అంతా కూడా సెల్ ఫోన్ ద్వారా గానీ, అదే మరి డ్రోన్ ద్వారా గానీ రైతులు డాక్యుమెంట్ చేయడం గానీ ఇవన్నీ చేయగలిగితే రియల్ టైం డేటా వస్తుంది. ఈ మూడు అప్లికేషన్ చేయగలిగితే వండర్స్ జరుగుతాయని చెప్పి నేను ఆశించేవాడిని. అది ఈ రోజు నేచురల్ ఫార్మింగ్ ఆర్గనైజేషన్ పర్ఫెక్ట్ గా చేసే పరిస్థితికి వచ్చారు. చాలా సంతోషం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకటి, రైతుల్లో విల్లింగ్నెస్, మళ్ళీ మేము నేచురల్ ఫార్మింగ్ చేస్తే మాకు లాభసాటిగా తయారవుతుందనేది చాలా ముఖ్యం. రైతుల్లో అలాంటి ఆలోచన వచ్చింది, దానికి చాలా సంతోషపడుతున్నా. అదే సమయంలో దీన్ని టేక్ ఆఫ్ చేయడానికి ఆర్గనైజేషన్ ఏదైతే ఈ రోజు రైతు సాధికార సంస్థ చాలా సమర్థవంతంగా లేటెస్ట్ టెక్నాలజీస్ అన్ని ఉపయోగించి ముందుకు తీసుకుపోతున్నారు. ఈ సందర్భంగా డ్వాక్రా మహిళల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. బ్రహ్మాండమైన పనిచేస్తున్నారు. డేటా ఎంట్రీ గాని, అదే మాదిరిగా వ్యవసాయం కూడా నేచురల్ ఫార్మింగ్ లో కూడా డ్వాక్రా సంఘాలు ముందుకున్నారు. వాళ్ళు కూడా బాగా పనిచేస్తున్నారు. ఇది అయిన తర్వాత నాకు ఎప్పటి నుంచో లోటు కనపడేది organic certification, natural farming certification. ఈ సర్టిఫికేషన్ లేకపోతే ఈ రోజు చాలా మంది వచ్చేస్తున్నారు, ఏదో ఆ పేరు పెట్టేసి అది అమ్మేయడం. దానివల్ల వినియోగదారుల్లో ఎవరైతే ఆర్గానిక్ ఫుడ్ తినాలనుకుంటారో, నేచర్ ఫార్మింగ్ ఫుడ్ తినాలనుకుంటారో వాళ్ళకే కన్ఫ్యూజన్ వచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు పర్ఫెక్ట్ గా కొన్ని ఆర్గనైజేషన్స్ తయారైనాయి. ఈ రోజు మొత్తం సర్టిఫికేషన్ కూడా పర్ఫెక్ట్ గా చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ కూడా హైదరాబాద్ బేస్డ్ ఆర్గనైజేషన్ అయితే చాలా సిస్టమేటిక్ గా చేస్తున్నారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇలాంటి ఆర్గనైజేషన్స్ దగ్గర దగ్గర నలభై యాభై దాకా వచ్చాయి. టెన్ పర్సెంట్ నేచురల్ ఫార్మింగ్ అంతా కూడా హైదరాబాద్ బేస్డ్ ఆర్గనైజేషన్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇది శుభ పరిణామం. ఇది కాకుండా ఇంకొక పక్కన నేను ఎప్పుడూ ఒక ఎకో సిస్టమ్ అంటాను. రైతులు పంట పండించాలి, దీన్ని మార్కెటింగ్ తీసుకెళ్లాలి, దీన్ని సర్టిఫికేషన్ చేయాలి, అక్కడి నుంచి అమ్మాల్సిన అవసరం చాలా ఉంది. ఈ రోజు దగ్గర దగ్గర మీరు చూస్తే ఎన్డీడీబీ కూడా ముందుకు వచ్చారు. ఈ రోజు ఎన్డీడీబీ తరపున ఎవరైతే ఇక్కడ మినీష్ షా ఉన్నారు, చైర్మన్ ఎన్డీడీబీ, వారైతే ముందుకొచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకునే ప్రోత్సాహంతో మేము కూడా దగ్గర దగ్గర యాభై వేల కోట్ల వరకు నేచురల్ ఫార్మింగ్ ప్రొడ్యూస్ తీసుకుపోవాలని దృఢ సంకల్పంతో ఉన్నామని వారు చెప్పారు. ఇది చాలా గర్వించదగ్గ విషయం. ఇక్కడ కూడా దగ్గర దగ్గర రెండు యూనిట్లు పెడుతున్నారు. ఒకటి డైరీకి, ఇంకొకటి ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కోసం. దగ్గర దగ్గర ఎనిమిది వేల మందికి ఉపాధి కలిగించే విధంగా, అదే మాదిరిగా ఒక నాలుగు వందల కోట్ల రూపాయల దగ్గర పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. రేపు మార్నింగ్ కూడా నేను ఫౌండేషన్ వేస్తున్నాను. వీళ్ళు కాకుండా Rajasekhar Reddy, twenty fourth Mantra organic, C M N Sastry chairman Prahlada agro pure and sure organic, Manoj Menon E D I C C O A, doctor Ramanjaneyulu E D Shaja Abraham C S S and C S S, Gauri C E O all India organic industry. ఇప్పుడు ఆర్గానిక్ ఇండస్ట్రీ మొత్తం కలిసి వాళ్ళు ఒక సీఈఓని పెట్టుకుని ఎట్లా ప్రమోట్ చేయాలని కూడా ముందుకు పోతున్నారు. వాళ్ళ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఒక పక్క పంట పండించడం ఎంత ముఖ్యమో దీన్ని మార్కెట్కి తీసుకుపోవడం కూడా, సిస్టమ్స్ కూడా అంత ముఖ్యం. అలాంటి ఆర్గనైజేషన్ వారు ముందుకు వచ్చారు. ఇప్పుడే పురుషోత్తం ఫ్రమ్ ఐటీసీ కూడా వచ్చారు. నేను అగ్రో బిజినెస్ లో ఉండే ప్రతి ఒక్కరిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆర్గానిక్ అనేది లేకపోతే నేచురల్ ఫార్మింగ్ మీద మాక్సిమం ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. నేను కుప్పాన్ని ఒక మోడల్ కింద తయారు చేయాలని ఇప్పుడే మిత్రుడు మాట్లాడినప్పుడు అన్నాడు, ఐదేళ్లు కూడా అవసరం లేదు సార్, మీరు అనుకుంటే రెండు సంవత్సరాలు చేయొచ్చని. నేను చాలా స్పీడ్ గా ఉన్నాను, కానీ మిమ్మల్ని అందరినీ పరిగెత్తేసి అలసిపోతారని భయం తప్ప ఇంకోటి కాదు. లేకుంటే ఉరికెత్తిచ్చేవాడిని, పరిగెత్తిచ్చేవాడిని. తప్పకుండా ఐదు సంవత్సరాల్లో కుప్పంలో వీలైనంత వరకు hundred percent organic natural farming పోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను చెప్పిన వ్యక్తులందరూ కూడా ఆర్గనైజేషన్స్, మీరంతా ఇక్కడ మీ ఆర్గనైజేషన్ సెటప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. Backward forward integration, pre harvesting, post harvesting, ఈ రెండు మీరు వర్కౌట్ చేసుకుని దీన్ని లాజికల్ గా మనం తీసుకుపోగలిగితే మనం అనుకున్న ఫలితాలు వస్తాయి.